Vempa Raju Gari Vantillu. హాయ్, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. భీమవరంలో దూపుడుపోతు బిర్యానీతో దడదడలాడించినటువంటి vempa Raju gari vantillu అందరికీ గుర్తుంది కదా. ఆ vempa Raju gari vantillu గుమగుమలు ఇప్పుడు Hyderabad వచ్చేసాయి. మరి Hyderabad కేపీహెచ్పిలో ఉన్నటువంటి ఈ vempa Raju gari vantillu టేకేవేలో ఎలాంటి రుచులు మన నోరూరుస్తున్నాయో చూసొద్దామా? అయితే రండి. వెంపరాజు గారి దగ్గరికి వచ్చేసాం. వెంపరాజు గారి స్టైల్ ఆ దూపుడుపోతు బిర్యానీ కానివ్వండి, లేకపోతే నాటుకోడి పలావ్, ఇంకా చాలా రకాలు ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎస్పెషల్లీ వీళ్ళు వాడే కారానికి మాత్రం నేను చాలా ఫిదా అనమాట. ఆ కారం చాలా స్పెషల్గా ఉంటుంది. అసలు నేను ఇన్ని రెస్టారెంట్స్ తిరిగాను కానీ అలాంటి కారం అయితే ఏ restaurant వాళ్ళు వాడడం అయితే నేను చూడలేదన్నమాట. సో ఆ కారం దగ్గర నుంచే మొదలు పెడదాం. రాజుగారు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మీద భీమవరాన్ని ఒక ఊపు ఊపొచ్చారు.
బాగున్నా సార్, ఎలా మీరు ఎలా ఉన్నారు?
భీమవరమే కాదు, గోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో ఎస్పెషల్గా భీమవరంలో మాత్రం వీళ్ళకి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారంటే అంతమంది ఫ్యాన్స్ ఉంటారు. సో ఇక్కడ ఏంటి Hyderabad లో స్పెషాలిటీ ఏంటి? సేమ్ అవే కాన్సెప్టా లేకపోతే ఇక్కడ ఏమన్నా కొన్ని స్పెషల్స్ ఏమైనా యాడ్ అయ్యాయా?
ఇక్కడ దూపుడుతో పాటు నాటుకోడి దమ్ పలావ్ కూడా స్టార్ట్ చేసామండి.
నాటుకోడి దమ్ పలావ్.
దమ్ పలావ్ అండి, చాలా బాగుంటుంది అది.
ఓకే,
దానికి కూడా మంచి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. క్యాటరింగ్లో కూడా చేస్తున్నాం అండి, బాగా చేస్తున్నాను.
క్యాటరింగ్లు కూడా చేసేస్తున్నారు. వచ్చి ఎంతకాలం అయింది? మొన్నే కదా వచ్చారు రీసెంట్గానే.
థర్డ్ మంత్ జరుగుతుందండి, బాగుందండి. అది కూడా రెస్పాన్స్ చాలా బాగుంది.
అంటే అంతకుముందే మనకి భీమవరంలో నేమ్ ఉంది కాబట్టి బ్రాండ్ వెంపరాజు గారి వంటిల్లు అంటే అది not a kitchen.
అంతే అంతే బ్రాండ్ గురించి అండి. నాటుకోడి దమ్ బిర్యానీకి రెస్పాన్స్ చాలా బాగుందండి. అదిని ఫిష్ పలావ్ కూడా పెట్టాం బుధవారం ఆదివారం, అది కూడా చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ వస్తుంది అంతా.
ఓకే, ఇది టేక్ అవే.
ఇది టేక్ అవే అండి. మన ఇక్కడ హెచ్ఎంటి సాత్వాన్ నగర్ ఉంది, అక్కడ కిచెన్ అన్నమాట.
కిచెన్ ఉంది. పొద్దున్నుంచి అసలు ఇవంతా షూట్ చేస్తున్నాం.
అవునండి,
కిచెన్ అయితే మాత్రం చాలా నీట్గా హైజీన్ కండిషన్లో వీళ్ళైతే కుకింగ్ అయితే ఉంది. వీళ్ళ కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఎవరైనా వచ్చి చూసుకోవచ్చు అని కూడా ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు రాజు గారు.
ఎవరైనా వచ్చి చూడొచ్చు అండి. ఏ కస్టమర్ అయినా సరే మార్నింగ్ 6 నుంచి నైట్ 10 వరకు ఏ టైం అయినా వచ్చి చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
జనరల్గా అన్ని హోటల్లోని కిచెన్స్లోకి ఇతరులకు ప్రవేశం లేదు అంటారు, ఈయన మాత్రం రండి వచ్చి చూసుకోండి అంటే అర్థమవుతుంది కదా ఏ స్టైల్లో వీళ్ళ కుకింగ్ స్టైల్ ఉంటుందో అనేది అర్థం చేసుకోవచ్చు.
అదే అండి, ఖచ్చితంగా చూడాలి కూడా, కస్టమర్స్ కూడా ఖచ్చితంగా వచ్చి చూసుకోవాలి.
అవును.
వాళ్ళు వీళ్ళు ఏ ఐటెం వాడుతున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అదే నా ఇంట్రెస్ట్ మాట పర్సనల్గా కూడా.
ఓకే అండి. కారం ఏంటండి, అదే మీ దగ్గర చాలా స్పెషల్గా ఉంటుంది కారం.
స్పెషల్గా మామూలుగా మేము ఆడిస్తూ ఉండేది కొన్ని కొన్ని బయట నుంచి తెప్పిస్తాం కర్ణాటక నుంచి. బాగుంటుంది కారం. మీరు లాస్ట్ టైం అప్పుడు బేవర్ వచ్చినప్పుడు అయ్యాయండి సేమ్ అంతే, అదే కారం అండి.
అదే కారం, కానీ భలే అది చూస్తేనే, ఆ కారం చూస్తేనే భలే అనిపిస్తుంది నాకు అసలు.
అవునండి అవునండి. అది మసాలాలు కూడా కేరళ నుంచి తెప్పిస్తామండి. మసాలాలు అన్నీ కూడా అప్పటి నుంచి కూడా కేరళ నుంచే.
మీ టీం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది, ఏంటి సీక్రెట్?
మన బిర్యానీ మన ఫుడ్ తిని.
అవునా, మంచి యాక్టివ్గా అంటే చాలా కిచెన్స్లో ఏంటంటే ఏదో చెయ్యాలన్నట్టుగా అలా చేస్తూ ఉంటారు. మంచి ఆడతా పాడతా వీళ్ళు స్టాఫ్ అంతా కూడా భీమవరం వాళ్ళేనండి, భీమవరం బుల్లోళ్ళు, మరి అట్లా ఉంటుందా?
భీమవరం
ఓకే, ఇంకేంటి ఇంకా ఏమేంటి మన దగ్గర ఇప్పుడు?
అన్నీ సార్, మొత్తం వెజ్ ఐటమ్స్ కానించి అన్నీ నాన్ వెజ్ అన్నీ డైలీ ఉంటాయి.
వెజిటేరియన్ కర్రీస్
వెజిటేరియన్ కర్రీసు, రోటి పచ్చళ్ళు, పప్పు, మజ్జిగ పులుసు మొత్తం అన్నీ ఉంటాయండి.
ఓకే, అన్నీ.
నాన్ వెజ్ కర్రీస్ కూడా అన్ని చికెను, రొయ్యలు వేపుడు మొత్తం అన్నీ ఉంటాయండి. అవైలబుల్గా అన్నీ ఉంటాయి,
మొత్తం భీమవరంలో ఎలాంటి నాన్ వెజ్ దొరుకుతుందో రీసెంట్గా మనకి జగపతి బాబు గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. భీమవరం రాజుల స్టైల్ ఫుడ్ ఏ రకంగా ఉంటుందో ఆయన ఆ వీడియోలో చూపించిన అన్ని రకాల ఐటమ్స్ కూడా ఈ కేపీహెచ్బీలో ఉన్నటువంటి vempa raju gari vantillu టేక్అవేలో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట.
దొరుకుతాయండి.
మనం కూడా ఇక్కడి నుంచి అన్ని పట్టుకెళ్ళి అలా పరుచుకుని మరి అలా చూస్తూ అన్నీ హ్యాపీగా ఆస్వాదించవచ్చు అనమాట.
తప్పకుండా అండి, అన్నీ చూడాలి.
రైట్ అండి, thank you.
Thank you, thank you sir.
ఇది వచ్చి కాకరకాయ ఫ్రై అనమాట మనకి. అలాగే గోంగూర పచ్చడి, అదిరిపోయే గోంగూర పచ్చడి అనమాట. ఇది చూడండి, చూడడానికి మీకు చేపల పులుసులా కనిపిస్తుంది కదా, చేపల పులుసే దీని పేరు, కాకపోతే వెజ్ చేపల పులుసు అట. ఏంట్రా నాయన వెజ్ చేపల పులుసు ఏంటి అని అనుకోకండి. వెజ్ చేపల పులుసు అంటే మన అరటికాయ ఉంటుంది కదా, అరటికాయని ఇట్లా చేప షేప్లో కట్ చేసి దీన్ని చక్కగా పులుసు పెడుతున్నారు, అరటికాయ పులుసే. ఇది వచ్చి గోరు చిక్కడి పెసరపప్పు కర్రీ, ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో చూడండి. ఇంకపోతే బంగాళాదుంప ఫ్రై, అట్లాగే ఇది వచ్చి మామిడికాయ జీడిపప్పు కర్రీ అనమాట. నెక్స్ట్ వంకాయ, రోజు తినా మరి బోరే కొట్టనిది అంటే నా సాంగ్ అంత బాగున్నదేనండి. మనకి మజ్జిగ పులుసు, బాబా బాబా ఎంత చిక్కగా ఎంత చక్కగా ఉందో చూడండి. బా, ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ పప్పు టమాటా. బాబా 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 ఇందులో ఇలాంటి పప్పు టమాటాలు కొంచెం ఆవకాయ తగిలించి నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, బాబా బాబా అదిరిపోదు. కాలీఫ్లవర్ కర్రీ, బా మంచి ఎండుమిరపకాయలు వేసి రాజుల స్టైల్లో అద్దిరిపోయే వంటకం అన్నమాట. ఇది కూడా చాలా ట్రెడిషనల్ కాంబినేషన్. ఇది బీరకాయ శనగపప్పు కర్రీ అనమాట. ఇది కూడా తింటే వైట్ రైస్లో కలుపుకుని చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చిక్కటి చక్కటి అన్ని రకాల కూరగాయలు వేసి మంచి నీట్గా పెట్టినటువంటి సాంబార్. ఇది వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వెజిటేరియన్ కర్రీస్. కేవలం రోజు ఇదే ఉండదు, రెగ్యులర్గా చేంజ్ అయితే అవుతుంటాయి అనమాట. ఈ చిన్నగుడ్లు చక్కగా, ఈ చిన్నగుడ్లు చాలా రేర్గా ఉంటాయి. ఆ రేర్గా ఉండే వాటిలో ఈ వెంపరాజు గారి వంటింట్లో కూడా చాలా చాలా స్పెషల్ ఇది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చేపలు కూడా చూడండి ఎంత టెంప్టింగ్గా, ఎంత ఎప్పుడెప్పుడు తిందాం అన్నట్టుగా ఉన్నాయో. ఇది వచ్చి కోనం ఫిష్ అనమాట. మనకి సముద్రం చేప ఇది, చాలా చాలా స్పెషల్ ఫిష్ అది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చి మన భీమవరం చెరువు చేపలు అనమాట. ఇట్లా ఫిష్ ఐటమ్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇది మటన్, చక్కగా మటన్ కూర ఎంత అదిరిపోయింది. చెప్పాను కదా, ఆ కారం నోరు ఊరించేస్తాయి, అంత బాగుంటాయి. చికెన్ కర్రీ మనకి రెగ్యులర్గా ఉండే చికెన్ కర్రీ అయినా కానీ టేస్ట్ మాత్రం దొలగొడేస్తుంది. నెక్స్ట్ పీతలు కూడా మీకు చాలా చోట్ల ఏదో నార్మల్గా ఉంటాయి కానీ అంటే గ్రేవీ లేకుండా చప్పచప్పగా ఉన్నట్టు ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం ఆ గ్రేవీతో ఆ పీతలు తింటుంటే అబ్బబ్బబ్బా అదిరిపోద్ది. ఇది నాటుకోడి, మనకి భీమవరం పందెం కోళ్ళన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. నాటుకోడి స్పెషల్. ఇది వచ్చి మనకి కోడిగుడ్డు కర్రీ అనమాట. ఇది కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. రెగ్యులర్ కర్రీలా కాకుండా పాలు కాంబినేషన్లో ఈ కోడిగుడ్డు కర్రీ అయితే వాడతారనమాట. మనకి అలాగే చికెన్ లాలీపాప్, లెగ్ పీసులు ఇవన్నీ కూడా. ఇకపోతే ఫిష్ అనమాట, చేపల కూర, మంచి తలకాయ ఇవన్నీ ఉండి చేపల కూర ఆల్రెడీ సేల్ చేసేస్తున్నారు కాబట్టి అయిపోతుంది అనమాట. చేపల కూర, కట్టె పరుగుల చేపల పులుసు అనమాట. ఆల్రెడీ బాక్సుల్లోకి తీసేశారు. మంచి కట్టె పరుగు ఎంత పొడుగుంటుందో బెండకాయ ముక్క కూడా అంతే పొడుగుంటుంది అనమాట. అసలు ఈ బాక్సుల్లో చూడండి, బాక్సుల్లో ఇట్లా ప్యాకింగ్ ఇస్తారు. మంచి బెండకాయ ముక్క వేసి చేప ముక్కలతో బాబా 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 మూత తీస్తే మాత్రం గుమగుమలు మామూలుగా లేదు. నెక్స్ట్ మనకి బిర్యానీస్ కూడా ప్యాకింగ్ ఇట్లా ఇస్తున్నారు అనమాట. ఇది వచ్చి మెయిన్ వీళ్ళ దూపుడు పోతు బిర్యానీ. బా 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 మూత తీస్తే ఆ చిన్నుల్లిపాయలు ఇందులో చాలా స్పెషల్. తిన్నప్పుడు చూపిస్తాను మీకు అది. ఇది వచ్చి నాటుకోడి పలావ్, దమ్ పలావ్ అనమాట. నాటుకోడి ముక్కలు చూడండి ఎంత అదరగొడేస్తున్నాయో.
నెక్స్ట్ ఇది వచ్చి మనకి రెగ్యులర్ చిట్టి ముత్యాలు చికెన్ పలావ్ అనమాట. ఇది దీంతో పాటు మనకి కాంబినేషను అవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి కావాలంటే మిక్స్డ్ కావాలనుకుంటే రొయ్యలు, చికెను ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అనమాట. జాయింట్ వచ్చి జాయింట్ పలావ్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి మిక్స్డ్ కావాలనుకుంటే. లేదంటే రెగ్యులర్గా చికెన్ అయితే మాత్రం ఇది ఒకటే దీంతోనే వస్తుందన్నమాట. ప్రైసెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనకి చికెన్ బిర్యానీ 200 నుంచి అవైలబుల్గా ఉంది, అంటే ఆఫ్ అయితే ఉంటుంది. ఫుల్ అయితే 300. ప్రాన్స్ బిర్యానీ వచ్చి 280, ఫుల్ అయితే 350. నాటుకోడి బిర్యానీ హాఫ్ అయితే 300, ఫుల్ అయితే 450. అలాగే మటన్ బిర్యానీ హాఫ్ 350, ఫుల్ 500 అనమాట. మిక్స్డ్ బిర్యానీ కూడా ఉంటుంది, అది కూడా అద్దరిపోద్ది. అన్ని రకాలు టేస్ట్ చేసేయాలి అనుకున్న వాళ్ళకి ఈ మిక్స్డ్ బిర్యానీ అనేది మాత్రం మంచి హైలైటెడ్ కాంబో అనమాట. 450 రూపీస్. కర్రీస్ కూడా 150 నుంచి 350 వరకు కూడా ఉన్నాయి. మటన్ కర్రీ అయితే, ఎగ్ కర్రీ అయితే 100 రూపీస్, అంటే ఫుల్ అయితే వేరే ప్రైస్ కొంచెం ఎక్కువ ఉందన్నమాట, 50 రూపీస్ అట్లా. ఇది చాలా simple menu, reasonable prices. Vemparaju గారి రుచులు, బాబా బాబా బాబా, ప్లేటు చూస్తుంటే మాత్రం మతి పోతుందనమాట. అసలు జాయింట్ బిర్యానీ కూడా చాలా స్పెషల్ వీళ్ళ దగ్గర. వీళ్ళన్నీ కూడా ఎక్కువ అంటే చిట్టి ముత్యాల కాంబినేషను, అలాగే దూపుడు పోతు, ఎస్పెషల్లీ ఈ హైదరాబాద్లో చాలా స్పెషల్గా ఈ నాటుకోడి అనమాట, నాటుకోడి పలావ్. వీళ్ళు ఏం చేసినా కూడా ఈ చిట్టు ఉల్లిపాయ అనేది కామన్. రాజుల స్టైల్ పలావ్లో ఈ చిట్టు ఉల్లిపాయలు చాలా చాలా స్పెషల్ అనమాట. ఎస్పెషల్లీ ఈ చిన్న గుడ్లు అంటే కూడా చాలామందికి చాలా ఫేవరెట్, నాకు కూడా చాలా చాలా ఇష్టం. మనం ఎగ్ కర్రీ ఒక టేస్ట్ ఉంటుంది కానీ ఈ చిన్న గుడ్లు మాత్రం డిఫరెంట్ టేస్ట్, చాలా టెంప్టింగ్ టేస్ట్ అనమాట. అలాగే గోదావరి జిల్లాల స్పెషల్ చిట్టి రొయ్యలు, చిట్టి రొయ్యలు కాంబినేషన్. జనరల్గా ఈ చిట్టి రొయ్యలు కానివ్వండి, లేకపోతే ఈ చికెన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ బిర్యానీలో యాడ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చి మటన్ కర్రీ. ఇది జనరల్గా మనకి వైట్ రైస్లో ఉండే మటన్ కర్రీయే. ఆ మటన్ కర్రీ నాకు చాలా టెంప్టింగ్ అనిపించి కొంచెం అది పెట్టించుకున్నాను అనమాట. సరే, వీళ్ళ నోరు ఊరిపోతుంది జనరల్గా. ఫస్ట్ ఇక్కడ హైదరాబాద్లో చాలా స్పెషల్గా తయారు చేసినటువంటి ఈ నాటుకోడి పలావ్తో స్టార్ట్ చేద్దాం. యాక్చువల్గా ఇది టేక్ అవే మనకి Hyderabad KPHB road number 1 holistic hospital ఉంటుంది. హోలిస్టిక్ హాస్పిటల్ ఆపోజిట్లోనే ఈ vempa raju gari vantillu టేక్ అవే అనేది ఉంటుంది. అయితే ఇక్కడ తినడానికి సౌలభ్యం అయితే ఉండదు, బట్ నేను స్పెషల్ రిక్వెస్ట్ వల్ల కొంచెం ఒక ప్లేట్లో పెట్టి అయితే మాత్రం కొన్ని రకాల ఐటమ్స్ సర్వ్ అయితే చేశారు. ఇంకా ఆగలేను, కొడేద్దాం.
జనరల్గా ఇది కొంచెం స్పెషల్గానే ఉంటుంది. అంటే మనకి ఈ హైదరాబాద్ బిర్యానీ స్టైల్ వేరు, కానీ అది కొంచెం ఎక్కువగా తిని తిని కొంచెం బోర్గా ఫీల్ అయిన వాళ్ళు ఎవరు అంటే హైదరాబాద్ బిర్యానీ ఎప్పుడు బోర్ కాదనుకోండి, బట్ కొంచెం స్పెషల్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి చాయిస్ ఈ vempa raju gari vantillu. అసలు డైనింగ్ కూడా పెట్టున్నా ఇంకా బాగుంటుంది. అసలు ఈ చిన్నుల్లిపాయతో మీరు రైస్ అలా పెట్టుకుని, ఇది నాటుకోడి లెగ్ పీస్ అనమాట. జనరల్గా భీమవరంలో చాలా స్పెషల్, ఖచ్చితంగా ట్రై చేయాల్సిన మస్ట్ ట్రై ఐటమ్ అనమాట ఇది. జనరల్గా మనకి మటన్ బిర్యానీ చాలా చోట్ల దొరుకుతుంది, కానీ ఈ దూపుడు పోతు బిర్యానీ చాలా కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. అందులో చాలా స్పెషల్గా ఉండే ప్లేసు ఈ vempa raju gari vantillu. చాలా స్మూత్గా ఉంది, నేను తింటుంటేనే అర్థమవుతుంది. యాజ్ యూజువల్ చిన్నుల్లిపాయ. భీమవరంలో ఎలాంటి టేస్ట్ అయితే 2 సంవత్సరాల క్రితం చూశానో same as it is taste, ఏమాత్రం మారలేదు వీళ్ళ టేస్ట్. అంటే ఆ మేకింగ్ స్టైల్ అంతా కూడా వీళ్ళది ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. మార్నింగ్ నుంచి కూడా నేను కుకింగ్ అంతా కూడా చూశాను దగ్గరుండి. నేను చూడడమే కాదు, కావాలనుకుంటే మీరు కూడా వచ్చి చూడొచ్చట. కిచెన్లోకి ఆల్ are welcome అంటున్నాడు ఆయన, ఎందుకంటే అంత కాన్ఫిడెంట్గా అంత దమ్ముగా దీన్ని ఈ ఐటమ్స్ని ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. బాగుంది. ఎస్పెషల్లీ ఈ దూపుడు పోతు అంటే సరిగ్గా వండడం చేయకపోతే మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. బట్ వీళ్ళది ఈ దూపుడు పోతు బిర్యానీ వేయడంలో సూపర్ చెయ్యి అనమాట. సో అలాగే వీళ్ళ జాయింట్ బిర్యానీ కూడా చాలా స్పెషల్, చాలా మంచి రోస్ట్ ఉంటుంది. ఆ రోస్ట్లో ఈ జాయింట్ అయితే వస్తుంది. రైతా, వీళ్ళ దగ్గర రైతా కూడా ఎంత చక్కగా ఉందో చూడొచ్చు. బాబా బాబా, రైతా మాత్రం చాలా కమ్మగా అద్భుతంగా ఉంది. మీకు ఇంకో విషయం చెప్పాలంటే జనరల్గా అన్ని చోట్ల బిర్యానీకి కాంబినేషన్గా చేరువ ఇస్తుంటారు కదా, చేరువ కానీ గ్రేవీ కానీ ఎట్లా ఇస్తుంటారు. బట్ వీళ్ళ దగ్గర మాత్రం మన ఇక్కడైనా ఇట్లా చికెన్ కర్రీ, చికెన్తో పాటు గ్రేవీ ఉంటుంది అనమాట. దీన్ని వీళ్ళు ఈ బిర్యానీస్కి పలావ్స్కి కాంబినేషన్గా ఇస్తుంటారు అనమాట. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఈ గ్రేవీ కూడా.
బా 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 బా. జనరల్గా నేనే కాదు, చాలామంది మనం బిర్యానీ ఎంత టేస్ట్ ఉన్నా కానీ ఆ గ్రేవీ కానీ, ఆ కట్ట కానీ, లేకపోతే సేరువ కానీ ఇలాంటివి చాలామంది వదిలేస్తారు. ఎందుకంటే అది చాలామంది నచ్చదు, నాకు కూడా నచ్చదు. మరి ఆ బేబీ అది నచ్చే వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు కానివ్వండి. బట్ ఇట్లా ఈ చికెన్ స్టైల్ గ్రేవీ ఇవ్వడం వల్ల ఎవ్వరు కూడా వదిలిపెట్టరు, అందరూ కూడా మొత్తం మడతడేస్తారు. అంత మంచి టేస్ట్ ఉంది ఈ గ్రేవీ. మటన్ బాబా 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 మంచి ఉప్పు కారం బాగా బట్టి లోపల మూలుగులో ఉండి వచ్చే ఆ లోపల పల్పు ఉంటుంది, అది తిరిగిపోద్ది అసలు. అమోఘం. నెక్స్ట్ చిన్న గుడ్లు చాలామంది ఫేవరెట్ ఉంటారు, నేను కూడా చాలా ఫేవరెట్, చాలా బాగా ఇష్టం. స్పెషల్గా ఈ కర్రీ కూడా అవైలబుల్గా ఉంది దగ్గర. అట్లాగే మిక్స్డ్ బిర్యానీతో కాంబినేషన్కి ఇది కూడా ఉంటుంది. చికెన్ యాజ్ యూజువల్ అన్నీ కూడా ఎరక్కొట్టేశారు, చితక్కొట్టేశారు ఈ భీమవరం vempa raju gari vantillu వాళ్ళు. ఎవరైనా టేకేవే కావాలనుకుంటే కోర్స్ మనం రావచ్చు. స్విగ్గీ జొమాటోలో కూడా వీళ్ళ టేకేవే అయితే అవైలబుల్గా ఉంది. Address is very clear, road number 1 holistic hospital ఎదురుగా. దీని Location కూడా, గూగుల్ మ్యాప్ Location కూడా ఈ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే ఖచ్చితంగా వస్తారు. ఇది ఓవరాల్గా Hyderabad కేపీహెచ్పిలో ఉన్నటువంటి భీమవరం వారి vempa raju gari vantillu కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.